కచ్చిలు గాడి ఏరవాచిలో అయ్యా ఆనాడు అస్త్రవాదిని తీసుకొని లగ్నం చేసుకొని వచ్చిన ఎంత ముద్దుకున్నది, నీ కొరకు ఇంటికాడ ఉన్నది అయ్యా.
ఏందమ్మా
ఇగో పాలాట, పెరుగాట, ఉదిబస్తిలాట, అరటి పండ్లాట అవన్నీ పట్టుకురమ్మని. మరి ఎందుకో ఏందో నాకేమెరక తెమ్మని ఎందుకని అడగలే, మనకెందుకు వాళ్ళు
చెప్పలేదా?
కచ్చీరు మందు పెట్టిండు మైపాలు రాదు.
ఏమైనా కొనుక్కొని.
అగో రాను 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 అగో ఇంటి ముందు కచ్చే వరకు అశ్రవతి చూడు నా భర్త ఏనంగా వస్తాడో అని ఎదురు చూస్తుంది. అగో ఇప్పుడే నా భార్య అశ్రవతిని నేను ఇన్ని రోజులు డబ్బు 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 అని డబ్బు మైకంలో ఉన్నా, కానీ భార్యతోని ప్రేమ చేయకపోతే ఒక్కనాడల్లా నేను భార్య సుఖబోధ భాగ్యాలకు రోబోత్. అవగానాడు రాజే మైపాల మహారాజనమ్మ. అగో వెనుకకు మరి ధనాధన చూడవమ్మ. రామారి హరి రామ హరి రామ రామ హరి రామ. రాజు బయలు ఎల్లిండు, దూర బయలు ఎల్లేను రామ హరి రామ. చిత్తారి శోభల శివుని బేడాలు దాటి రాజకోట రంపకోట ఇత్తడి కోట పుత్తడి కోట ఘనమైన భూమి గవ్వల సిరికోట దాటినా ఒరే బంగుళాల ముందుకు రాజు రామ రామ హరి రామ. శ్రవతి
ఓ
ఇక మైపాల రాజు నచ్చిన
ఓ ఆయన ఆయన వచ్చినట్టే అమ్మో నన్ను చూస్తాడాట. నేను పోతాను తర్వాత ఇంటి ముందు పోతానా చూడమ్మ.
బాబా బాబా
వదినే నువ్వు నల్లవాయి నువ్వు నల్ల వదిన రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే నీకు నీళ్ళిద్దామంటే చిత్రాల శంభు, నీకు పీటేద్దామంటే పెరిపెర పీట, నీకు మంచిద్దామంటే తెయిపెన్నులు మాదినే. వదినే నువ్వు వచ్చినల్లవాయి నువ్వు వచ్చినల్ల రాక రాక నువ్వు వచ్చినవంటే నిన్ను కవలించుకున్నాడు కడుపుల పల్ల అబ్బో నా బల్ల వలిగిపోతుందమ్ము.
ఓ పోరి గంతల బాలగా కడుపులో పట్టిందా?
నువ్వు కూడా బలగరం.
అయ్యో
నిన్ను కవరించుకున్నామంటే కడపల బల్ల, నీకు వడదంటే ఇత్రపు వడ్లు, నీకు కోడి కోద్దామంటే గుడ్డ మీద కోడి.
ఇదేనా కోడి? ఇద్దరు కోడి.
ఏ నెల కోడి తొలకుండా మూడో గుడ్లు అయితే పొద్దుకొచ్చి మూడో నెలకే గుడ్ల మీద అసలు వంటలేదే అవ్వా.
ఓ ఆ కోడికి వచ్చి ఆ గుడ్ల మీద నువ్వు చెప్పాను.
ఓ ఆ గుడ్ల మీద నేను మొదట ఆ గుడ్లు సీ గుడ్లు కావా. వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన నీకు తిరగనమంటే చిల్లర లేవు. నువ్వు వాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు వాడు కొడుకో.
ఆగో
అరే కాదు, అటే నాకు వచ్చినట్టుంది. అటే నాకు చూడాలి.
ఏయ్
గుండెకి ఉంటుందా? ఏ మంచి కూడా
ఓ తాల్చే నాకాడున్నది, తాల్చే నాకాడున్నది లేస్తుంది.
లేతలే కాదురా. పెట్టు.
ఇక చూడు, ఇగో వదినే నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన వాయి నువ్వు అయ్యవా బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్త వాళ్ళ పరండి చాపు బావా నీకో కోట నీకో కోట నాకో బీరు
ఏడే మధ్యలో ఏడే మధ్యలో
బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
నాగేది
అటే కొడుక ఆయన కోట ఆయనకే నా బీరు నాకే వెళ్ళి వాళ్ళకి అంటానా గట్టి నేను గట్టి అంటానా బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు.
ఎవరిది వాళ్ళకే, నాకు కూడా ఎక్కడిది? ఏ ఎవరిది వాళ్ళకు?
ఏ వెళ్ళి వాళ్ళకంటే ఆయన కోట ఆయనకే దాని భర్త వేడి రాని వచ్చినమ్మా. ఇక రమణ రమణ రమ రామ భర్త వేటికి వస్తుందమ్మా. బాలాశ్రమతి దేవి నాదా పానేత ఓ పానేత
కిందగా
నాద పానేత పానేత
నీ పెళ్ళం పారవాడిదేమో పెళ్ళం రా అయ్యో. దాన్ని చేసుకొని అంగీతం అంటే దీన్ని చేసుకొని ఏం చేసుకోవాలి అయ్యో. ఈ పెన్నాడు పడవడ నాకు గండాన పుట్టిర్రానే పెద్దమ్మ. ఓరు లంచ కొడుకులారా, ఈ వీధి ఎక్కడ దొరికింది ఈ బయట కమ్మరిది?
బా నీ దిన్ను పడుతుంది దిబ్బులతో నీ తైకిలతో దిబ్బులతో మడిచి లాగేస్తాను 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 లాగేస్తాంది ఇక లావడుతుంది.
అబ్బా అవ్వతోడు నీ మీద చెయ్యత్త ఏడాది దాకా నాకు జ్వరం వస్తుంది. ఏడాది దాకా జ్వరం అయిపోదు.
నాదా నాదా పానేత
బాబా ఈ ముక్కుకు సమ్మక్క బేడిలా ఇవి
ఎలా కాదా
అత్త కాదండి ముక్కు పుల్లలు ముక్కు పుల్లలు కమరలు.
ఏంటి ఎవరు చేసిండ్రు? కమ్మరోడు చేస్తాడా గాయ మొక్కలు?
అయ్యో అవతలోళ్ళు వేస్తే దిన్ను గుచ్చిపోతాను నువ్వు చేస్తాను.
అంతేనా?
ఇక కమరలు అయితే తైతి వేస్తాను అని కమరల దగ్గర
నవ్వు
నవ్వు ఓ నవ్వు
నవ్వు
అబ్బా అబ్బా
ఇక రావే అశ్రవతి, అది ఎట్లున్నా మంచిదే, పేరుకు పెళ్ళం ఉండాలి.
నాదా పండుగ పేరుకి పేరు ఉంటుంది.
అందుకే అంటారు ధన కావరం దండగల పోతుంది, మన కావరం గుత్పర పోతుంది మనిషికి. మరి ధన కావరం ఉంటే నాలుగు దండగలకు లొంగుతాడు, మన కావరం ఉంటే నాలుగు దెబ్బలకు వంగి తిరుగుతాడు. బంగారం వస్తుంది ఆ రజనీదేవి జీవితాన్ని ఆగం చేసింది.
నాదా పండుగ
నీ అవని ముఖం పాడు లంజముండా అడదన్నావు ఇడదన్నావు.
బాబా బాబా తూపులతో తూపులతో గుత్తి గుత్తి తొంతకే.
నువ్వు ఏ గుర్తురాద్దు, ఏదద్దు.
దొండకాయ దొండకాయ
దొండకాయ బెండకాయ నువ్వే నాకు గుండెకాయ.
గుండెకాయ లేదు గండకాయ లేదు.
నా తవలో కొంత
ఓ ఇస్తారుగా ఇస్తారు పెట్టినావు దానికి ఇస్తారు.
నాబో
ముసలాన్ని పెట్టి తొలగి కలరే మారిన ముసలం.
అరటి పండు తెచ్చిన.
ఏ పంట లేదు, సారీ అయిపోతుంది.
ఆతివందు ఆతివందు
కడియమైన పండు
ఓ నువ్వు ఐదు పని తెచ్చి కొంచెం పొత్తి
ఏ నీ అవ్వ పొట్టు లేదు గట్టు లేదు అని చెప్పడం. ఎవడన్నా నా ఇంటికి అడుక్కునేటోడు కూడా రాడు. ఇక బొమ్మని ఇప్పటికప్పటికి మనిషికి అహంకారం ఎంత ఉంటుందో.
పొత్తుదీతి పెడతాడు ఆయన మధ్య. అరటి పండు పొత్తుదీతి పెడతాను.
నీ అవ్వని మన్ను
అరటి పండు
లంజ పొట్ట
బల్ల బల్ల బల్ల
నీ అబ్బా ఏడు త్రోవదన్న మంచిగా ఉంటుంది. కుసారి కుసారి రావా రాడు కానీ కుసారి
నాబో
కుసారి ఓ బుజ్జి కుసారా ఇంకా కుసారి ఏమన్నా శ్రవతిని చేసుకొని నేనేం సుఖపడతా. అరే రే రే, అందుకే అంటారమ్మా మనిషికి అహంకారం ఎంత ఉంటుందో అగో మనిషికి కష్టాలు కన్ను ఉంటాయమ్మా. అశ్రవతిని ఇల్లు నింపుకున్నాడు, అది పేరుకు పెళ్ళం ఉండాలి. నేను మరి డబ్బు లేక ధనం లేక దీన్ని పెళ్లి చేసుకోవాలి. పేరుకు పెళ్ళం ఉంటుంది అలాని ఇంట్లో తోలుకొని ఆమె బట్టలు పిండుతుంది, అన్నం వండుతుంది, కచ్చి రేలుతాడు. ఇట్లా రోజులు కడతాను. ఆమె పొలగంగి నగరంలో అవ్వను చంపుకొని అయ్యను చంపుకొని ఆ బిడ్డ మరి ఆ పొల్ల చూడ మరి అన్నం లేక ఆ తల్లికి పొద్దు కష్టాలు మాపు కష్టాలు పడతాను. అగో ఆ బిడ్డ మరి గుడిసెల కూర్చొని ఎడతా అంటే ఆ ఊళ్ళో కాపుకాడి మల్లవ్వ కూలేసింది. అగో మల్లవ్వ కూలలో తీసుకుని వస్తా అంటే వాళ్ళు తెలిసిన అవ్వన్నది, అయ్యా 10 మందిలో పని శృంగారం, ఒంటరిగా తిండి శృంగారం. ఆగే బాబా ఆగే. మరి ఆ మందిలో ఆ పొల్లను తీసుకపోతే అవలేని పొల్ల అయ్యలేని పొల్ల, ఆ పొల్ల పని నేర్చుకుంటుంది. మరి తీసుకుపోదామని మరి ఊరన్న కాడ అందరు పాపాత్రులు ఉండరు, అందరు పుణ్యాత్రులు ఉండరు.
రజనీదేవి తీసుకున్నారు. ఉండరు ఉండరు ఉండరు
తీసుకొని సేనుకొచ్చింది. సేనుకొచ్చి కలుతంటే ఎప్పటికీ పని వేనోళ్ళది మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు.
సప్పట్లే
ఈ పొల్ల ఎన్నడూ పనికి ఉందా. అగో ఆదికి వచ్చినప్పుడు మరి ఎంత కలవబుద్ధి అయినప్పుడు కలుతాను. అవ్వాదికి వచ్చినప్పుడు పత్తి ఏర్లు వీకి పత్తి చెట్లు వీకి గడ్డ మీద వారేస్తాంది. పత్తి చేను వీకి ఆ పొల్ల మొలకలన్నీ తీసేస్తా అంటే అగో తెలివని బిడ్డ, ఆ పొల్ల ఎన్నడు ఎండ పనికి రాని బిడ్డ. కాపుకాడి మళ్ళా ఆ పొలను పెడి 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 దెబ్బలు కొట్టింది. నీ బతుకు పాడవడ, అవ్వనం చంపుకున్నావు ఎన చంపుకున్నావు అని మెడలు పట్టి మరి ఎంత సిలకంత మరి సిలకలకెళ్ళి బయటికి వెళ్ళగొట్టి నీ ఎల్లవే ఎల్లవే నీ అవ్వ కడుపు గాలిపోను. నువ్వు మరి అవ్వను చంపుకున్నావు ఎన చంపుకున్నావు, నీ పుట్టుకి అధ్వానం పుట్టుక. ఏ బావి దొరుకుతలేదు, ఏ చెరువు దొరుకుతలేదు, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుని సావని అవ్వ అనరాని మాట అని అవో మరి ఎంత సిలకలకెళ్ళి బయటికి వెళ్ళగొడుతుంది. అవ్వా పొన్నవదేవి నాయనా పొలగంగి రాజా, నా పెళ్లి చేసి మీరేం సుఖపడ్డరు, మీ కడపలో పుట్టి నేనేం సుఖపడ్డా. అందుకే అంటారు ఇప్పటికప్పటికి భగవంతుడు కొందరిని ఏడిపిస్తాడు, కొందరిని నవ్విస్తాడు, కొందరిని బతక చూస్తాడు, కొందరిని చెడ చూస్తాడు. కడపలో పుట్టినోళ్ళ దాచుకొని సెల్లల్ల సిలకల్ల ఏడిసిన బిడ్డలు కొందరు, కన్నోళ్ళ ఓడగొట్టుకొని ఏడిసిన బిడ్డలు కొంతమంది. అందుకే అన్నరే నమ్మరాదు నమ్మరాదు భగవంతుని, అగో రాత తప్పియా ఎవని తరం కాదు. ఆ పుల్ల ఏడుచుకుంటా అక్కడ ఉండంగా ఆడికి దగ్గర భోగం శివారపల్లె భోగం భూపతికి 5 బిడ్డలు. అగ ఊళ్ళ పొన్న ఉపదానం అడుక్కొని డాడలు వేసుకొని రికార్డ్ డాన్స్ పెట్టి ఓ డబ్బు సంపాదించుతాను. 5 బిడ్డలు తీసుకొని తబలా ఆరమాని పట్టుకొని అగ ఊళ్ళ పొన్న చూడు ఆట పెట్టుకుంటా బిడ్డలు చూడు అగ ఆట ఆడిచ్చి డబ్బు సంపాదించుకొని పొట్ట పోసుకుంటాను. ఆ అడవిలో వాడే అత్తంటే ఈ పుల్ల రజనీదేవిని కళ్ళ చూసింది. ఏంది బిడ్డ అడవిలో ఆడిది కనబడితే మొగోనికి అరటి పండుతో సమానం. ఏందంటే జరిగిన చరిత్ర అంతా చెప్పింది. అయ్యో బిడ్డ, అవలేని బిడ్డల బతుకులు అరవందాల బతుకు, తలలేని బిడ్డ బతుకు తలపోత పెద్దది. నాకు ఇంకో బిడ్డ పుడితే వారెత్తన మరి బుక్కెడు బువ్వ లెక్కేది బిడ్డ, కుక్కకేసిన వాయ పారెత్తే పెంట మీద పాసిపోతావా, రా బిడ్డ బుక్కెడు బువ్వ పెట్టి నిన్ను దాత్తా. అవి ఆపదచ్చినాడు ఆదుకున్నాడు చుట్టం, ఆపదనాలు లేని చుట్టం ఉత్తనాడు మనకెందుకయ్యా. అవి రమ్మని ఆ పొలనే మడి పెట్టుకొని పుష్పంగా నగరమైన వాళ్ళు రానే వత్తరమ్మ, పుష్పంగా నగరమైన వాళ్ళు రానే వత్తరమ్మ.
ఊరు బందుకు డారా వందనాలు అయ్యయ్యో రామ. ఊరు బందుకు డారా వండుకొని ఊళ్ళో రాదు సెలవు తీసుకున్నాను కచ్చిరి కాడికి వచ్చిండు. ఏ ఏమని మీరా
అయ్యా నేను భోగం భూపతినయ్యా.
ఎందుకు వచ్చినవురా?
నాకు 5 6 బిడ్డలు కాబట్టి నేను ఊళ్ళో పొన్న పల్లెల పొన్న రికార్డ్ డ్యాన్స్ ఆట టికెట్ పెట్టుకొని ఆట ఆడతా బాంచాను.
ఆరుగురు బిడ్డలు టికెట్ పెట్టి, అరే నా ఊళ్ళో టికెట్ పెడతావరా? ఇది ఏ ఊరో ఎరుకనా?
రాజు సెలవు కావాలని ఇట్లా వచ్చిన అయ్యాను బాంచాను. సెలవు ఇస్తే ఆట ఆడుకోను.
ఇది ఎవరో, ఏ ఊరో తెలుసా?
అయ్యా ఎవరు అయ్యా?
ఇది పుష్పంగ నగరం.
అయ్యా నాకు తెలియదు బాంచాను.
నేనెవరో తెలుసా? కన్న తండ్రి కాలడానికి మరే
ఓ ఇది బిరుదు అనుకుంటాడో కీర్తి అనుకుంటా.
మైపాల మహారాజు.
అయ్యని బాంచాను,
వారి ఇక్కడ టిక్కెట్ పెట్టుడు కాదు, నీ ఆట నచ్చాలి.
అయ్యని బాంచాను.
ఆటకు 5,000, పాటకు 10,000, తగినంత బహుమానం ఇస్తా. ఆట పెట్టేది లేదు, మరి టిక్కెట్ పెట్టేది లేదు, ఆట ఆడేది లేదు.
ఎట్లా బాంచాను?
బిడ్డ నా ఊళ్ళో టిక్కెట్ పెడతావురా?
ఎట్లా బాంచాను? కొట్టనే కొడతావా బాంచాను?
వారే
కొట్టనే కొడతా, కొత్త యూపీనే కొట్టుకొని బాంచాను.
పొట్ట మీద కొట్టుడు కాదురా, నీ ఆట నీ పాట నేను చూడాలి. ఇగో కచ్చి మీద రంగస్థలం ఏర్పాటు చేసిన ఇవాళ ఇంత నీ బిడ్డలు తీసుకొని వచ్చి ఇక్కడ రంగస్థలం అంటే కచ్చిన మీద నువ్వు ఆట పెట్టాలి. ఆటకు 5,000, పాటకు 10,000, ఎంత కావన్నా అంత నీకు డబ్బు ధనం ఇచ్చి పంపుతా. ఒకవేళ ఆట మంచిగా లేదనుకో నీ డేర కాల పెడతా, డమ్ము డుమ్ము చేస్తా, ఆరుమాని వలకొడతా, నీ పాలన తీస్తారా భూపతి.
అది బాంచాను, అది బాంచాను. ఆట పోయి ఆట చూసినాక పాట చూసినాక పని పోయి బాంచ మమ్మల్ని ఇప్పుడు చంపితే నా బిడ్డలు, ఏ నా బిడ్డలంతా కింగులు.
ఇప్పుడే సంప అంతేనా?
ఏ ఫుల్ ఆట అంటే ఆట, పాట అంటే పాట, ఏ ఫుల్ నా బిడ్డలకేందయ్యా.
ఆట బాగా ఆడతారా? రమ్మాని బిడ్డలాను బిడ్డలాను తోలుకున్నడే, రమ్మాని బిడ్డలాను.
అలాను అనుకున్నాడా రమ్మని బిడ్డలాను
దుర్మార్గుడికి దూరం ఉండాలి, దుష్టునికి భయపడాలి. వాడు కన్న తండ్రి కాలు నరికిన కాలాప కర్ముడాట. వాని రంగస్థలం అంటే కత్తి మీద ఆట ఆడాలన్నట. రాంటి బిడ్డలా రాని బిడ్డలకు మరి ముస్తాబు చేసి రంగు మేకాపు లేపించి ఆరుగురు బిడ్డలాను బిడ్డలాను తోలుకొని ఆరుగురు బిడ్డలాను.
నలుగురు బిడ్డలాను.
ఈ బిడ్డ రజనవా భోగవాన్ని ఇంత ఊటలే ఆట ఆడిన బిడ్డ కాదు. అవి టికెట్ ఇచ్చే కాడ ఆ బిడ్డను ఉంచిండు. మరి ఈ కడమ బిడ్డల మరి ఆట ఆడమని ఆ బిడ్డలు తీసుకొని రంగస్థలం కాడికి వచ్చిండు. మరి ఒక్కొక్క బిడ్డను పిలిచి అవి ఆడమంటారని భోగం భూపతి. వారి భోగం భూపతి మొదలు నీ పెద్ద బిడ్డను పిలిచి ఆట ఆడమనరా.
సరేనే ఆగమయ్యా అని ఆ రాజును కుర్చేసి కూర్చుని పెట్టా. రాజు కూర్చొని ఉన్నాడా? ఆ పెద్ద బిడ్డను, రోజా ఉన్నావు బిడ్డ,
రోజా రోజా
డాడీ
రా బిడ్డ, నువ్వు మంచిగా ఆట ఆడి పాట పాడి ఆట కాదు పాట పడి మొత్తం 15,000 బిడ్డ.
నీ అవ్వ నాలుగు మూలలు దొక్కిన పచ్చి బత్తలు ఉన్నది లంజముండ.
బిడ్డ 15,000 సంపాదించాలి బిడ్డ, నీ ఆట నీ
తక్కువ ఉన్నదా?
15,000 కాదు డాడీ,
పాట
లజ్జ.
1,00,000.
పరకాల కాడ కోమట్ల పొల్ల గిట్టే ఉన్నది కప్ప కప్ప తక్కువ లేదు అది,
లచ్చే. మళ్ళా వాకింగ్కి వస్తుంది నువ్వు వాకింగ్ కానీ బిడ్డ.
లప్పకు లప్పున్నది. కప్ప కూడా దొరుకుతుంది బాగా తిన్నాక ఇంత వాస్తు
ఓ రాజు పేరు మైబాల మహారాజు. కన్న తండ్రి కాలెక్క నరికినాడు కాలాప కర్మనాట.
గాను కప్ప
బిడ్డ నువ్వు ఆట పాట నచ్చపోతే డమ్మడారు కలబెడతా, నువ్వు డమ్మడారు కలబెడతాడు బిడ్డ.
వాడు ఏదో మనకిందే
నువ్వు ఆటతోడు ఆటతోటి పాటతోటి నేర్పియాలి నువ్వు.
ఆట ఆడాలి.
అంతే మెప్పిస్తా. అయ్యయ్యో రామా, మన ఇల్లు కుద్దామ పిల్లగడ పుంజిరాయి పుంజిరాయి కుత్తు కట్టినా నా బావా.
కప్ప దగ్గర ఉన్నదే.
కల కల మామిళ్ళ కల మామిళ్ళ కల కలదాయి కలదాయి కలదొక్కలే వానా బావా నిన్నెట్లా మర్తునే బావా నా బావా. నిన్న పున్నలగా పెద్ద పున్నలగా నా పెళ్ళికుంటైన వద్దనగా నువ్వు వద్దనగా నువ్వు వద్దనగా ముద్దు పెట్టలే వానా బావా నిన్నెట్లా మర్తునే బావా నా బావా.
అరే భూపతి, నీ బిడ్డ పాడవడ ఇదారా ఈ పాట గిట్లుంటారా?
అయ్యా
గిట్ల పాట పాడితే లోకం మెచ్చుతారా? ఇంటే భారతం వినాలి, తింటే గేరలే తినాలి, తింటే ఒగ్గు కథ వినాలి, పాడితే రాగం తిప్పుతే రాగం తీస్తే రోగం. గిదారా పాట. అరే భూపతి, ఈ బిడ్డను పాడవాడు ఆళ్ళ పొద్దుగాల బాయిలేసిపోపోగా.
అయ్యా నీ బాంచ. అయ్యా ఏందైనా బిడ్డ ఆట పాట నచ్చలే.
ఇది ఎందుకురా ఈ బిడ్డ?
నీకేమెరక నాతోటి ఆట పాట అన్ని.
నీ అవ్వ
కూచిపూడి కానా?
కూచిపూడి కూచిపూడి సోనియా ఆడుదామా ధోనియో ధోనియో.
నీ అవ్వ లంజమడ మిల్లోని బరి ఉన్నట్టున్నది.
ఇది అత్తాంటి.
అయ్యా ఏంది బాధ్యత
అరే ఈ 1 2 3 4 5 బిడ్డలు వీళ్ళు ఇనుప సామానికి వేసిన కొడుకోని వీళ్ళు ఎత్తున్నారా బొక్కి బొక్కి ఆ మూతుల దగ్గర వాటి ఆ మొక్క
ఇనుపసానికి వేసిన
అయ్యా ఇనుపసానికి ఏమవుతుంది?
మీద నాశనం ఏది రాదు, ఉల్లిగడ్డలేదు ఎల్లిగడ్డలేదు.
ఉల్లిగడ్డ పెడతారా?
అరే వారి ఎందుకు
కానీ అయ్యా అయ్యా గింతనా బిడ్డలు ఆటోలు అయితే లేరుగా.
లాస్ట్కు నిలబడ్డది. ఆ పొల్ల చూస్తే అంత అందంగా ఉన్నది. అగో మహిపాలరాజు రజనదేవిని ఏర్పాటు చేస్తలేడు. ఈయనకడి బాసింగాలు పెద్దయి. అగో గంత బాసింగాలాయే డబ్బు మైమల్ని ఏమున్నాడు కానీ ముఖం చూసినోడు కాదు, బాసింగ విడిచింది కాదు.
ముఖం చూలే.
భార్య అని భర్తకు తెలియదు, భర్తని భార్యకు తెలియదు. అగో మరి కానాడు అనుకున్నాడు. అగో అప్పటిదాకా నా భర్తే అని అగో ఆ బిడ్డకు తెలియదు. ఏ రాజ్యం అనుకుంటుంది, ఏ దేశం అనుకుంటుంది. ఒక టికెట్ ఇచ్చే కాడ బుకింగ్ కార్డు ఉన్నది. అరే భూపతి, ఆ పొల్ల చూస్తే చంద్రదీపం అని ఉన్నది, దాని ముఖం చూస్తే వేస్తే వేరూపులు ఉన్నది. అగో అది నీ బిడ్డ. అగో దాన్ని ఒక్కసారి ఆడవనరా.
అయ్యా ఆ బిడ్డ దగ్గర కాలు గజ్జ కట్టలేక కన్నా ఉంది దునుకలే. ఆ బిడ్డకు ఆట రాదు పాట రాదు నాయన. ఈ ఐదు
ఆట రాని బిడ్డలు తీసుకొని ఎన్ని ఊళ్ళు ముంచుతానవరా ఇట్లా ఎన్ని ఊళ్ళు. అరే
అయ్యా వాళ్ళు ఆడు పోయి ఆగు నీ బాధ్యతను పోయా.
కథ చెప్పరాని కథకి ఎందుకు వస్తావురా?
అయ్యా నీ బాధ్యత అట్లా కాదు పోయా అంతే పోయా అంతే పోయా.
కథ చెప్పత్తనే రావాలరా.
ఇంకో ఈ బిడ్డలో ఏ పాట నచ్చలే నీకు?
నవరే పవన్ అన్నప్పుడే ఒక్కరు లేకుండా ఇలా తింటా.
ఆగు లవణ
అరే ఆట రాని బిడ్డలు పట్టుకొని ఇట్లా ఈ అవదారి పల్లాసోటి ఎన్నుళ్ళు ముంచుతారా?
అయ్యా నీ బాధ్యత అలాంటి వాళ్ళం కాదయ్యా.
ఇలా మనుషులు తక్కువైనా రాగమాగం ఒకడు చెట్టు కోడు గుట్ట కోడు పంటలు పోయి మన బతుకు ఆగమని ఇట్లా ఒకడు పత్తికి మందు కొడతాడు.
కానీ అయ్యా
అరే ఆడవంటవా లేకపోతే పొడి చెత్త.
ఆగు నాయన ఆగోయ్యా. ఆ పుల్లతో ఆట ఆడిపిస్తావులేండి ప్రాణదీవానం అన్నప్పుడు బిడ్డ దగ్గరికి వచ్చింది.
అని ఏమన్నా
ధనం అంటే ఆ బిడ్డ దగ్గరికి వచ్చి, బిడ్డ నువ్వు ఆట ఆడపోతే అన్నాడు. కన్నతండ్రి కాళ్ళ మైపాల మహారాజు నా ప్రాణం తిరాడు బిడ్డ అని ఒక్క మాట అన్నాడు.
ఇది ఎవరు అడగా బిడ్డ పుష్పంగా
ఇది పుష్పంగ నగరం బిడ్డ అన్నప్పుడు కన్నతండ్రి కాళ్ళ అడిగే పుష్పంగ నగరము మైపాల మహారాజు అంటే ఉలకాదు నా భర్త. నా భర్త నాకు ఎట్లా అంటే మా అత్తగారు అలా నాడు ఖాయమైనప్పుడు చెప్పారుగా పుష్పంగ నగరం, నా మా పేరు పుష్పంగమాల, నా అత్త పేరు కాంతామని, వాళ్ళ కొడుకు పేరు మైపాలమాల అన్నాడు. ఇట్లా ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, ఎన్ని పల్లెలు ఉన్నా, ఇట్లా పేర్లు ఉన్నా కానీ కన్న తండ్రి కాళ్ళ నరికిన మధ్యలో మా అమ్మాయి గిరి పడితే మంది అయ్యే వరకు ప్రాణం తీసుకున్నాడు. అంటే ఇతగాడు నా భర్త, భర్త ముందట ఆట ఆడితే నాకేమన్నా నామకీర్తన కోని బాపు నువ్వు బాధపడకు, అన్నం పెడతాను నన్ను తీసుకొని వచ్చినావు, నేను ఏమంటే నీ ప్రాణం పోవాలి, అరి చేతిలో కూర పెడతా అరల గురత్తం, మా బాపు నువ్వు బాధపడకు, మైపాల మార ముందట నేనే ఆట ఆడతాను అనుకోని పెడతాను వేసింది.
అవును బిడ్డ, అవును బిడ్డ.
అందంగా తయారయ్యి రంగస్థలం మీదకి ఆడి విల్లరైన ఆట ఆడబట్ట కదా. ఓ బావా ఓ బావా రా నా రాజా నా రంగేలరా రంగేలి ప్రాయంబు నీవేనా, రా రా కొంగిలి చేర రా దొరా నా రంగేలి ప్రాయంబు నీవే కదా. ఈ చలిగాలి వీసేది మన కోసమే, నా చెయ్యి సైరా చేసేది నీ కోసమే. ఈ చలిగాలి వీసేది మన కోసమే, నా చెయ్యి సైరా చేసేది నీ కోసమే.
ఆట ఉండాలి ఆట.
మన కోసమే
గా పొదరిల్లు ఆ పొదరిల్లు
ఏ లాట్రూమ్ బాత్రూమ్ అది.
ఏ కాదురా,
ఓరి వారి దాకా చెప్పర్రా.
ఈ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో, పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నదో, నా ఎదలో నాలయలన్నీ చుట్టూమన్నాయో. ఓ మగధీరా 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 నీకింత దిగులెందుకో, మగధీరా నీకింత దిగులెందుకో, ఓ బాహుబలి నీకింత బాధెందుకో, నువ్వు మనసందుకో నన్ను మగవాడుకో, నువ్వు మనసందుకో నన్ను మగవాడుకో. ఆడవిల్లా చూడమ్మా అడవిల్లా చూడవురా పార్వతీదేవిరా.
ఆహా ఆహా, ఏమి సంతోషం.
నందమ్మ నందమ్మ
ఆ నందమా నందమాయే మది ఆశల శ్రీనంద, నవ్వుల నారాణివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసు దోసెత్తివి మౌనిక మదిలో నన్ను ఉంటివి మౌనిక మనసు నీదికా, నీ గుండెల్లో గుడి కడతాను మౌనిక, మనసంతా నువ్వే కదా మౌనిక.
అయిపోయింది పని అయిపోయింది.
హా మౌనిక మౌనిక. అరే ఎటువారు రాజేంద్ర, అబ్బా అరే ఎంత
అది ఉండదు, మెరుపు తీగ వచ్చినట్టు చచ్చిపోతుంది.
అయ్యా నీ
మాయమైపోయారా. అరే భూపత్
అయ్యా నీ బాంచాను
ఎంత మోసం అయిపోయారా, కళ మొత్తం ఆగమైపోయారా.
ఏమైంది?
అబ్బా ఉన్న 5 ఎకరాలు అమ్ముడు పోతేందిరా.
నీకున్న 3 ఎకరాలు కాదురా.
పక్క పంట 2 ఎకరాలు కౌలు తీసుకున్నా.
వాడు కూడా కొలిగినాడు, వాడు కూడా రారా పక్క పండోడు.
అరే అమ్ముకున్నాక ఏం చేస్తారా, అమ్ముకోవాలి ఒకటి అమ్మకన
ఈ రోజులాగా వచ్చే ఉన్నది రోజు
వాళ్ళు ఏం చేస్తారా అమ్ముకొని పోయినాక?
కొంటాడు ఎట్ట కొంటాడు అయ్యా?
కొంటారా దొంగ కాగితాలు పుట్టియాలి, పానక్కలు తీయాలి.
పుట్టిదారు
ఏమెరకరా మీకు, ఇంకేం చూసిర్రా, మండలం పోన తిరుగుతూ తెలుస్తుంది. కానీ అరే
మనకి
డోర్ కూడా
భూపత్, ఆ పొల్ల ఆట గిట్లుండాలి.
అయ్యా
ఎందుకురా ఈ 5గురు బిడ్డలు వీళ్ళ బాయిలు ఎత్తేందిరా, వీళ్ళను ఇంత మందు పోసి చంపుతేందిరా, అక్కర్రానులో వీళ్ళ మేపుడు
ఏంది నీ అయ్యా
ఇంకే ఆడ నన్ను
ఎందుకురా?
ఇంకో ఆట ఆడన్నా
సరేనయ్యా.
నాగిని నాగిని నాగిందే
ఎవరు
నాగి నాగి.
ఓ
నాగిందే
ఇంకా నాగినా నీ అబ్బా ఊళ్ళో తిరిగే ఊరమందేలు ఉండవు లంజముండ.
అసలే వస్తాడు నాయన
మా డాడీగా
సో ఆడి పుట్టుకలు పుడితే గిట్లుంటుంది, ఆడిది ఎట్లుండన్న?
ఉన్నకాడ నాయన
అయ్యా మా డాడీ నైట్ వేసుకుని ఆడతాడు మా డాడీ.
ఎవరు నీ అవ్వ వాళ్ళు ఆడితే అవదారి పల్లెలకు పిచ్చేలేస్తుంది ఇక. కానీ అరే భూపత్, ఎంత డబ్బు ఖర్చు అయినా మంచిదే, ఆటకు 5 పాటకు 10 కాదురా, 50,000 అని ఇస్తా.
అయ్యా అయ్యా
కానీ
50,000 నాకు అదే పైగా నాకు ఇస్తే నేను పోతా.
అందుకే అంటారు బంగారం వస్తా బర్రె పని నన్ను బయలేసుకున్నాడట లంచ కొడుకు.
ఇగో అతికా
నేను 50 ఇస్తారాట, వీడు నాకు 20 సార్.
అరే అతి కాకపోతే కొంప చేయడే ఒప్పుకున్న కాడికి చాలే మాకు.
పట్టణ కొంపకు సేటు కానీ ఒప్పుకున్నా నాకు ఇస్తే మాకు ఇస్తే అంతే సార్.
అరే ఒప్పుకున్న ఇచ్చుడు కూడా కట్టే ఉన్నది ఈ రోజులల్లో.
పైగా ఇస్తే పోతాం, పైగా ఇస్తే పోతామయ్యా, పైగా మీకు
బిడ్డ పోతావు కానీ ఇలా ఒక్క రాత్రి నీ చిన్న బిడ్డ నా దగ్గరికి నిద్రకు పంపరా.
అయ్యా ఎంత మాట అన్నావయ్యా. ఎందుకు అంటే మేము అలాంటి ఇలాంటి వాళ్ళం కాదు, మేము ఆట ఆడుకుంటాం కాదు, పరాయి వాళ్ళగా పక్కన కొంగరస్తులం కాదు అయ్యా.
అరే భూపతి, అరే ఎవరు నీ అవ్వ దాన్ని దోల్
నీ అంతలా వద్దే అంతలో నా పెద్ద బిడ్డను తోలుతా.
అయ్యా నేను ఫ్రీ.
ఒక్క పరుపు కొంటే
ఒక పరుపు కంటే రెండు మెత్తలు ఫ్రీ.
అట్లాంటి ఇట్లాంటి దాన్ని కాదు మేస్త్రి.
అద్దు ఫ్రీ.
కానీ అయ్యా అప్పుడు అనుకున్నాడు భోజనం భూపతి
ఎవరు అవ్వతోటి దాన్ని దోలే బదులు సప్పుడే 2500 మీ.
నా చిన్న బిడ్డ సీత, చిన్న బిడ్డ, చిన్న బిడ్డ సీతాదేవి చూడు,
అయ్యా నా చిన్న బిడ్డ అలాంటి ఇలాంటి మేము అలాంటి ఇలాంటి అయ్యా నీ
అరే భూపతి, ఎవడనుకున్నవరా కన్న తండ్రి కాలు నరికిన కాలాప కర్ముణ్ణి నీ బ్రహ్మడు రొమ్ము ఏతి ఆరుమారు వల కొట్టి టెంటు కూల కొట్టి బిడ్డని తాళాలు ఇరుకొట్టి నీ టబల తారుమారు వల కొడతా. నీ బాలంది తరా భూపతి, అరే నీ బాలంది తరా భూపతి. అరే.
అయ్యా
భూపతి పంపుతావా పంపవురా?
నాయనా నా ప్రాణదీయకయ్యా మన ఆవు నీ బాంచను అయ్యా.
పానం తీసి పొడి చేస్తా, మెడ మీద తలకాయ లేకుండా చేస్తా.
నా బిడ్డను ఒక మాట అడుగుతా, నువ్వు ఇక్కడ ఉండవయ్యా.
అడుగురా, నన్ను కాదంట అదిరా నీ బిడ్డ.
అయ్యా అడుగుతానయ్యా.
తండ్రిని బెదిరిస్తా అంటే ఆ బిడ్డ చూసింది, బాబు దగ్గరికి వచ్చింది.
అప్పుడు అనుకున్నది
నాన్న ఏంది నాన్న పైసలు లేక బెదిరిస్తాడా, ఎందుకు బెదిరిస్తాడే?
బిడ్డ అట్టగా నా పాప నుండి నీకు ఎట్ట చెప్పాలి బిడ్డ, అన్నం పెడతానని ఆశ పెట్టి నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చిన కర్మానికి ఏం చెప్పాలి బిడ్డ, ఆ రాజు మైపాల మహారాజు నువ్వు నీ మీద మనసు పడ్డాట.
బిడ్డ అర్ధరాత్రి 12 కొట్టేయాలని నేను రమ్మంటాను బిడ్డ, నీతోటి పాపం చేస్తాడు, ఒక్క మాట నేను ఎట్లా చెప్పాలని బాధపడతాను. అప్పుడు ఆ బిడ్డ అనుకునేది, ఇతగాడు నా భర్త, నా భర్త అన్న సంగతి ఇతనికి తెలియక బాధపడతాను, భర్తతోటి నీ పాప ఏదో నాకేమైనా నామకీర్త కానీ నాన్న ఇప్పటికప్పటికి వారి డబ్బు డబ్బు పిచ్చి ఉన్నది, ధనాంకారం ధనగరం వస్తుంది, మదాంకారం గుర్తుపనం వస్తుంది. ఇవాళ ఎట్లా చేసి నేను పైసలంతా కూడగొట్టిందని కావాలనుకున్నది. బాబు నువ్వు మాట్లాడతావా ఏమని చెప్పాను, నా బిడ్డ రావనంటే అర్ధరాత్రి 12 కొట్టే వాళ్ళు రావనంటే నువ్వు ఉన్న నాడు గది కాడుకున్న మేము ఉన్న డమ్ముడేరల కాడికి చుట్టూ సైడ్ వాళ్ళు మీదికి వెళ్ళి ఆనాడు చూసినావా అందమైన అరదలు వేసి ఆనాడు చూసినావా వెన్నీల బుగ్గలు, నా బిడ్డ నడుచుకుంటూ రాను ఉట్టి కాకుండా దాది పరుపులు దూది మెత్తలు ఇట్లాంటి కలర్ బల్బులు ఏమని చెప్పు, అట్లా అయితేనేమో అత్తది లేకపోతే అని చెప్పు, అట్లా కొంచెం డబ్బు ఖర్చు పెట్టాలని మనసులో అనుకున్నది.
సరేనే సరే బిడ్డ, నువ్వు ఇక్కడ అడుగుతాను అయ్యా.
ఓకే
అరే ఏదిరా నీ బిడ్డ భూపత్?
అయ్యా నీ బాధ్యత అయ్యా, నువ్వు లావట్టినప్పుడల్లా భయం అవుతుంది.
ఎందుకురా?
నా బిడ్డ
నువ్వు లావడుతున్న భయం అవుతుంది.
నాకేం తక్కువరా? అరే
అయ్యా నీ బాధ్యత నీ గుడ్లు చూస్తే భయం అవుతుంది.
ఎట్లంటే మనిషి తగ్గట్టు ఉండాలిరా. ఇట్రా.
అయ్యా కనుగుడ్లు బాంచాను అయ్యా.
అరే ఏదిరా వస్తున్నారా నీ బిడ్డ?
అయ్యా ఒక్క మాట నా బిడ్డను అడిగిన
అదే పైసలు
కావన్నారా క్యాష్?
ఆవు అయ్యా నీ క్యాష్ నాకు కాదు, నీ 50 అయ్యా నా పై
డబ్బు నా దగ్గర ఉన్నదిరా, కానీ ఇప్పుడే నా పైసలు అంటాను. నీ దగ్గర రా, నీ దగ్గర
ఇప్పుడు
పైసలు రావట అయిరా.
నీకేమరక బిడ్డ, డబ్బు సంపాదిస్తే తెలుస్తుంది.
అంతే అయ్యా
అరే బిడ్డ తేంగా తెచ్చుకున్నాడు కదరా, కట్టంగా కట్టం అవుతుంది మనిషికి.
అంతే ఏం కాదు తెచ్చుకుంటాం కదా మళ్ళీ చూడు.
ఇట్లా ఖర్చు డబ్బు ఉంటుంది కట్టం.
అదే
వారి ఏమన్నదిరా నీ బిడ్డ?
మళ్ళా నా బిడ్డను అడిగిన సరే ఒప్పుకున్నది.
ఏమన్నదిరా?
కానీ మేము అలాంటి ఇలాంటి వాళ్ళం కాదు.
అబ్బా
నేను వచ్చినట్టుగా ఎవరైనా చూస్తే 10 మంది మాకు ప్రస్థానం అవుతుంది, నలుగుట్ట నామకీర్తి అవుతుంది.
అబ్బా అబ్బా
కాబట్టి మేము ఉన్న కాడికి గుడిసె డేర కాడికి ఉన్నాం, నువ్వు ఉండే బంగ్లా కాడికి చుట్టూ సైడ్ వాళ్ళు కట్టి మీద టెంట్లు వేసి దూది మెత్తలు
అబ్బా అబ్బా అబ్బా
దాది పరుపు దూది మెత్త
జాజి పరుపులు ఆ మెత్తలకి వచ్చి
దాని మరుపులు దూది మెత్తలు వెన్నీల బుగ్గలు సైడ్ సైడ్ వాళ్ళ మీదకి వెళ్ళి చెంటేస్తే
బుగ్గలు బుగ్గలు మనిషి కట్టలే భయపడదా?
అట్లా
అడదా ఇడిదే నట్టలాడే కలిపి గాంధారి మాంధారి యాళ్ళ ఎవ్వరు తెలియకుండా నాతో ప్రేమ అయిపోతుంది.
ప్రేమ వెళ్ళి అతడు ఎందుకు అంటే పదకొండు తెలియదు, పదకొండు తెలిస్తే 10 అలాంటిది అంటే.
అబ్బా ఇంత కోరుకున్నాదిరా. అయినా మంచిది, నచ్చింది గిచ్చిన నాలుగు ఒక్కరోజు ప్రేమ చేసి చచ్చినా మంచిది అనుకున్న మహిపాల.